Hi friends, welcome to our channel. AP DSC 2025 సంబంధించి ఏప్రిల్ నెల యొక్క కరెంట్ అఫైర్స్ పార్ట్ 2 ఇది. పార్ట్ 1లో 1 నుంచి 50 వరకు బిట్లు ఇవ్వడం జరిగింది. పార్ట్ 2లో 51 నుంచి 110, 60 బిట్ల వరకు ఇందులో కవర్ అవుతాయి. ప్రతి నెల బిట్స్ మీకోసమే, ఇంపార్టెంట్ బిట్స్ అన్ని కవర్ చేస్తూ రివిజన్కి కూడా యూజ్ అయ్యేలాగా మరలా మరలా చూస్తే గుర్తొచ్చేలాగే ఇక్కడ pdf లాగా ఇవ్వడం జరిగింది. మీరైతే చూడండి పార్ట్ 2 బిట్స్. అలాగే మనమైతే 10,000 ప్లస్ బిట్స్ని pdfతో సహా ప్రింట్ తీసుకోవచ్చు, దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫోన్లోకి. చాప్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా, టెక్స్ట్ బుక్ వైజ్గా సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే కొత్తగా షెడ్యూల్తో 10 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఈ మొత్తం కూడా 199 రూపాయలకు అందిస్తున్నాం. డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ హాయ్ అని మెసేజ్ పెట్టండి ఈ నెంబర్కి. అలాగే మనమైతే ఇప్పుడు కరెంట్ అఫైర్స్ పార్ట్ 2 చూద్దాం. 51వది, ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఏటా ఏ రోజున జరుపుకుంటారు? ఏప్రిల్ 18. ప్రపంచ వారసత్వ దినోత్సవం ఎప్పుడు అంటే ఏప్రిల్ 18. ఈ దినోత్సవాన్ని 1983 నుండి ఐక్యరాజ్య సమితి విద్య, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ యునెస్కో గుర్తించింది. ఈ 2025 యొక్క ప్రపంచ వారసత్వ దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే విపత్తులు మరియు సంఘర్షణల నుండి ముప్పులో ఉన్న వారసత్వం. Themes important. 2025 నాటి ప్రపంచ వారసత్వ దినోత్సవ థీమ్ ఏంటంటే విపత్తులు మరియు సంఘర్షణల నుండి ముప్పులో ఉన్న వారసత్వం. నెక్స్ట్ 54వది, ఎటాలిన్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ప్రణాళికాబద్ధమైన జల విద్యుత్ project? Arunachal Pradesh. Etalin hydro electric project ఎక్కడుంది అంటే అరుణాచల్ ప్రదేశ్. అలాగే ప్రాచీన భాష సంస్కృతాన్ని ప్రోత్సహించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శ సంస్కృత గ్రామ కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఉత్తరాఖండ్. ఏ రాష్ట్రం ఆదర్శ సంస్కృత గ్రామ కార్యక్రమం ప్రారంభించింది అంటే ఉత్తరాఖండ్. ఎందుకు అంటే రాష్ట్ర రెండవ అధికార భాషే ఈ సంస్కృతం ఉత్తరాఖండ్కి. సో రాష్ట్ర రెండవ అధికార భాష అయిన సంస్కృతాన్ని ప్రోత్సహించడానికి ఉత్తరాఖండ్ మంత్రివర్గం ఆదర్శ సంస్కృత గ్రామ కార్యక్రమాన్ని ఆమోదించింది. అలాగే 57వది, అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ANRF ప్రారంభించిన పెయిర్ కార్యక్రమం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? భారతీయ విశ్వవిద్యాలయాల్లో పరిశోధన మరియు ఆవిష్కరణలను మెరుగుపరచడం. ఈ పెయిర్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే భారతీయ విశ్వవిద్యాలయాల్లో పరిశోధన చేయడము మరియు ఆవిష్కరణలను మెరుగుపరచడమే ఈ ANRF ప్రయోగించిన పెయిర్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ముఖ్యమంత్రి లాడ్లీ బెహనా యోజనను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది? మధ్యప్రదేశ్. ముఖ్యమంత్రి లాడ్లీ బెహనా యోజన ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది అంటే మధ్యప్రదేశ్. అలాగే ప్రాజెక్ట్ ఎవల్యూషన్స్ కార్యక్రమాన్ని ఏ ప్రభుత్వ శాఖ ప్రారంభించినది? Science and technology. Project evolution కార్యక్రమం ఎవరు అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ. ఇటీవల వార్తల్లో కనిపించిన రాస్ ఇసా పోర్ట్ ఏ దేశంలో ఉంది? యెమెన్. రాస్ ఇసా పోర్ట్ యెమెన్ దేశంలో ఉంది. నెక్స్ట్ 61వది, ప్రపంచ సృజనాత్మకత మరియు ఆవిష్కరణ దినోత్సవం WCID ఏ రోజున జరుపుకుంటారు? ఏప్రిల్ 21. ప్రపంచ సృజనాత్మకత దినోత్సవం, ఆవిష్కరణ దినోత్సవం ఎప్పుడు అంటే ఏప్రిల్ 21. అలాగే AI careers for women చొరవను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించినది? నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ. AI careers for women చొరవను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది అంటే నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ. అలాగే 63వది, ఈ కార్యక్రమం 6 భారతీయ రాష్ట్రాలలోని టైర్ 2 మరియు టైర్ 3 పట్టణాల నుండి 20,000 మంది మహిళలకు కృత్రిమ మేధస్సులో శిక్షణ ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏఐ కెరీర్స్ ఫర్ ఉమెన్ అనే ప్రాజెక్ట్ అనేది భారతీయ 6 రాష్ట్రాల్లో టైర్ 2, టైర్ 3 పట్టణాల నుండి 20,000 మంది మహిళలకు ఏఐ మీద శిక్షణ ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే 64వది, భారతదేశంలో మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ గ్రామం ఏ నగరంలో ఉందంటే అమరావతి. రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేశారు అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ గ్రామం. 65, క్వాంటమ్ పరిశోధన, పరిశ్రమ సహకారము మరియు సాంకేతిక అభివృద్ధి కోసం బలమైన పర్యావరణ వ్యవస్థ నిర్మించడమే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గ్రామం యొక్క లక్ష్యం. చూడండి, క్వాంటమ్ పరిశోధన, పరిశ్రమల సహకారము మరియు సాంకేతిక అభివృద్ధి కోసం బలమైన పర్యావరణ వ్యవస్థ నిర్మించడమే దీని లక్ష్యం అమరావతిలో. నెక్స్ట్, స్వమిత్వ పథకాన్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించినది? పంచాయతీరాజ్ శాఖ. స్వమిత్వ పంచాయతీరాజ్ శాఖ. ఏప్రిల్ 24 జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం. ఏప్రిల్ 24 జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఎప్పుడు అంటే ఏప్రిల్ 24. అలాగే గ్రామాల్లోని ఇల్లు మరియు భూమికి చట్టపరమైన యాజమాన్య పత్రాలు ఇవ్వడానికి ఈ పథకం స్వమిత్వ డ్రోన్లు మరియు మ్యాపింగ్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. సో ఈ స్వమిత్వ దేనికోసం అంటే గ్రామాల్లోని ఇల్లులు మరియు భూమికి చట్టపరమైన యాజమాన్య పత్రాలు ఇవ్వడానికి ఈ పథకం డ్రోన్లు మరియు మ్యాపింగ్ టెక్నాలజీ ఉపయోగించి కొత్త సాంకేతికత జోడించి అందరికీ రికగ్నైజ్డ్గా ఇస్తుంది. ఇది స్వమిత్వ పథకం పంచాయతీరాజ్. నెక్స్ట్, ఇటీవల భారతదేశంలో లాబియో ఉరు మరియు లాబియో చెకిడా అనే రెండు కొత్త మంచినీటి చేపజాతులు ఎక్కడ కనుగొనబడ్డాయి? పశ్చిమ కనుమలు. లాబియో ఉరు, లాబియో చికిడా అనే రెండు జాతులు మంచినీటి చేప జాతులు. ఇవి ఎక్కడంటే పశ్చిమ కనుమల్లో కనుగొనబడ్డాయి. బారాముల్లా జిల్లాలో భారత సైన్యం ఇటీవల నిర్వహించిన చొరబాటు నిరోధక ఆపరేషన్ పేరు ఏమిటి? ఆపరేషన్ టిక్కా. ఆపరేషన్ టిక్కా. 71, 2025-26 జాతీయ జీరో మీజిల్స్ రూబెల్లా ఎలిమినేషన్ ప్రచారం ఎక్కడ ప్రారంభించబడింది? న్యూఢిల్లీ. 2025-26 గాను జాతీయ జీరో మీజిల్స్ రుబెల్లా ఎలిమినేషన్ ప్రచారం ఎక్కడంటే న్యూఢిల్లీ. ఏప్రిల్ 2025లో సెంజౌ 20 మిషన్ను ప్రారంభించిన దేశం చైనా. సెంజౌ 20 చైనా. భారతదేశంలో మొట్టమొదటిసారిగా హీమోఫీలియాకు జన్యు చికిత్స పరీక్ష నిర్వహించిన సంస్థ ఏది? Institute for Stem Cell Science and Regenerative Medicine, BRIC in STEM, బెంగళూరులో ఉంది ఇది. అలాగే ప్రపంచంలో మొట్టమొదటి వాణిజ్య 10 గిగాబిట్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ను ఏ దేశం ప్రారంభించింది? చైనా. అలాగే బోన్ కలెక్టర్ అని పిలువబడే కొత్త మాంసాహార గొంగళి పురుగును ఇటీవల ఏ ప్రదేశంలో కనుగొన్నారు? హవాయి ద్వీపం. బోన్ కలెక్టర్ అని పిలువబడే కొత్త మాంసాహార గొంగళి పురుగు, మాంసాహార గొంగళి పురుగు ఎక్కడంటే హవాయి ద్వీపం. ఇటీవల వార్తల్లో కనిపించిన ఉటురున్కు అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది అంటే బొలీవియా.
బలికాటన్ ఏ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సైనిక వ్యాయామం అంటే ఫిలిప్పీన్స్ మరియు యుఎస్. ఫిలిప్పీన్స్ యుఎస్ మధ్యన బలికాటన్ అనే ద్వైపాక్షిక సైనిక వ్యాయామం జరిగింది. అలాగే అంతర్జాతీయ హైనా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారంటే ఏప్రిల్ 27. అంతర్జాతీయ హైనా దినోత్సవం ఏప్రిల్ 27. ప్రధానమంత్రి మిత్ర పథకాన్ని ఏ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? జౌళి మంత్రిత్వ శాఖ, టెక్స్టైల్ మంత్రిత్వ శాఖే ఈ ప్రధానమంత్రి మిత్ర పథకాన్ని మొదలు పెడుతుంది. ఇటీవల వార్తల్లో కనిపించిన మైసెటోమా అంటే ఏమిటి? దీర్ఘకాలిక క్రమంగా వినాశకరమైన అంటువ్యాధి. చూడండి, దీర్ఘకాలికమైనది మరియు క్రమంగా వినాశకరమైన అంటువ్యాధే ఈ మైసెటోమా. విద్యుత్తును నిర్వహించగల సిఏ ఎలక్ట్రోథిక్స్ యాకోనెన్సిస్ అనే బ్యాక్టీరియాను ఏ దేశం కనుగొంది? అమెరికా సంయుక్త రాష్ట్రాలు, యుఎస్ఏ. విద్యుత్తు నిర్వహిస్తుందంటే ఇది సిఏ ఎలక్ట్రోథిక్స్ యాకోనెన్సిన్ అనే బ్యాక్టీరియా. ఏది అంటే ఇది బ్యాక్టీరియా. భారతదేశంలో స్క్రామ్జెట్ ఇంజిన్ యొక్క గ్రౌండ్ టెస్ట్ని ఏ సంస్థ నిర్వహించింది? డిఆర్డిఓ. స్క్రామ్జెట్ ఇంజిన్ యొక్క గ్రౌండ్ టెస్ట్ నిర్వహించింది ఎవరంటే డిఆర్డిఓ. 83వది, వార్తల్లో కనిపించే ఎల్లో స్టోన్ సూపర్ వాల్కనో ఏ దేశంలో ఉంది? USA. Yellow stone national park కూడా యుఎస్ఏలోనే ఉంది. ఎల్లో స్టోన్ సూపర్ వాల్కనో కూడా యుఎస్ఏలోనే ఉంది. కరీంపుజ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? కేరళ. కరీంపుజ వన్యప్రాణుల అభయారణ్యం కేరళ. సర్హుల్ పండుగను ప్రధానంగా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? జార్ఖండ్. సర్హుల్ పండుగ జార్ఖండ్ అనే రాష్ట్రంలో ప్రధానంగా జరుపుకునే పండుగ ఇది. ఇటీవల వార్తల్లో కనిపించిన 9K33 OSA-AK ఎలాంటి క్షిపణి వ్యవస్థ? ఇది స్వల్ప శ్రేణి వ్యూహాత్మక ఉపరితలం నుండి గాలికి క్షిపణి వ్యవస్థ. ఏప్రిల్ 2025లో స్ట్రైట్ థండర్ 2025A పేరుతో కొత్త సైనిక విన్యాసాలను ప్రారంభించిన దేశం ఏది? చైనా. స్ట్రైట్ థండర్ 2025 చైనా. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం 4 రోజుల స్కూల్ చలే హమ్ ప్రచారాన్ని ప్రారంభించినది? మధ్యప్రదేశ్. స్కూల్ చలే హమ్ అనే కార్యక్రమం స్కూల్లో ఏ రాష్ట్రము అంటే మధ్యప్రదేశ్. ఐఎన్ఎస్వి తరిణి చేపట్టిన ప్రపంచ ప్రదక్షిణ యాత్ర పేరు ఏమిటి? నావికా సాగర్ పరిక్రమ 2. ఐఎన్ఎస్వి తరణి చేపట్టిన ప్రపంచ ప్రదక్షిణ యాత్ర పేరు నావికా సాగర్ పరిక్రమ 2. బ్రెజిల్లో జరిగిన 2025 ప్రపంచ బాక్సింగ్ కప్లో హితేష్ గులియా ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? బంగారు పతకం. బ్రెజిల్లో జరిగిన 2025 ప్రపంచ బాక్సింగ్లో హితేష్ గులియా అనే భారతదేశ వ్యక్తి బంగారు పతకాన్ని సాధించాడు. నెక్స్ట్, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఆర్ఆర్బీస్ ఏకీకరణ కోసం భారత ప్రభుత్వం ప్రారంభించిన కొత్త విధానం పేరు? ఒక రాష్ట్రము ఒక ఆర్ఆర్బి. ఒక రాష్ట్రము ఒక ఆర్ఆర్బి, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఏకీకరణ కోసం ఇది. అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ ఒక రాష్ట్రము ఒక ఆర్ఆర్బీనే one state one regional rural బ్యాంక్గా నినదించింది. One state one regional rural bank RRB.
అలాగే మాధవ్పూర్ ఘెడ్ ఉత్సవం ప్రతి సంవత్సరం ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? గుజరాత్. ఎన్ని రోజులంటే 5 రోజులు. మాధవ్పూర్ ఘెడ్ ఉత్సవం గుజరాత్లో. అరుదైన పొడవు ముక్కు గల వైన్ పాము అహేతుల్లా లాంగిరోస్ట్రిస్ ఏ టైగర్ రిజర్వ్లో తిరిగి కనుగొనబడింది? దుధ్వా టైగర్ రిజర్వ్. ఇది ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్. దుధ్వా టైగర్ రిజర్వ్, ఉత్తరప్రదేశ్. అలాగే ఏప్రిల్ 2025లో భూమి రికార్డు నిర్వహణ కోసం భూభారతి పోర్టల్ను ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ. సో మనకు పక్కన ఉన్న తెలంగాణ గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 96. భారతదేశంలోని ఏ రాష్ట్రం డిపిఎస్ ఫ్లెమింగో సరస్సును పరిరక్షణ రిజర్వ్గా అధికారికంగా ఆమోదించింది? మహారాష్ట్ర. డిపిఎస్ ఫ్లెమింగో సరస్సును పరిరక్షణ రిజర్వ్గా అధికారికంగా ఆమోదించింది మహారాష్ట్ర. ఇటీవల ఆపరేషన్ అట్లాంటా కింద ఏ అంతర్జాతీయ నావికాదళం భారత నావికాదళంతో ఉమ్మడి నావికా విన్యాసాలను ప్రతిపాదించింది? European Union Naval Force. European Union Naval Force Operation Atalanta కోసం. అలాగే ఏప్రిల్ 2025లో మహిళలను శక్తివంతం చేయడానికి పింక్ ఈ రిక్షా పథకాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది? మహారాష్ట్ర. పింక్ ఈ రిక్షా అంటే ఎలక్ట్రికల్ త్రీ వీలర్స్ని మహిళలకి ఇచ్చే ఉద్దేశంతో పింక్ ఈ రిక్షా కార్యక్రమాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది. వరదల కారణంగా వార్తల్లో కనిపించిన కిన్సాసా నగరం ఏ దేశ రాజధాని? Democratic Republic of Congo. అలాగే స్పేడెక్స్ స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అనేది ఏ సంస్థ అభివృద్ధి చేసిన టెక్నాలజీ ప్రదర్శన machine? ISRO. Space docking experiment చేసింది ఎవరు అంటే భారతీయ స్పేస్ సంస్థ ఇస్రో. అలాగే నేపాల్ తన మొట్టమొదటి జాతీయ యాక్ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంది? ఏప్రిల్ 20. నేపాల్ తన మొట్టమొదటి జాతీయ యాక్ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటుందంటే ఏప్రిల్ 20. హిమాలయ ప్రాంతంలో యాకుల సాంస్కృతిక, పర్యావరణ మరియు ఆర్థిక ప్రాముఖ్యతను గుర్తించడానికి నేపాల్ తన మొట్టమొదటిది జాతీయ యాక్ దినోత్సవాన్ని ఏప్రిల్ 20, 2025న జరుపుకుంది. ప్రతి ఏటా ఇక జరుపుకుంటుంది యాక్ దినోత్సవం. అలాగే మహిళల భద్రత మరియు సాధికారతపై స్ట్రీ STREE summit 2025కు ఆతిథ్యం ఇచ్చే నగరం ఏది? హైదరాబాద్. మహిళల భద్రత మరియు సాధికారతపై స్ట్రీ సమ్మిట్ 2025కు ఆతిథ్యం ఇచ్చే నగరం ఏది అంటే హైదరాబాద్. అలాగే స్ట్రీ అంటే ఏమిటో ఇక్కడ ఇవ్వలేదు, మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి స్ట్రీ అంటే ఏమిటో కనుక్కొని. అలాగే ఇటీవల వార్తల్లో కనిపించిన లెజియోనైర్స్ వ్యాధి ఏ ఏజెంట్ వల్ల వస్తుంది అంటే బ్యాక్టీరియా. లెజియోనైర్స్ వ్యాధి బ్యాక్టీరియా వలన వస్తుంది. అలాగే 2025 ధరిత్రి దినోత్సవం ఎర్త్ డే యొక్క థీమ్ ఏమిటి? మన శక్తి మన గ్రహం. 2025 ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే మన శక్తి మన గ్రహం. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 22న ధరిత్రి దినోత్సవం జరుపుకుంటాం. ఏప్రిల్ 22 ధరిత్రి దినోత్సవం, ఎర్త్ డే, థీమ్ మన శక్తి మన గ్రహం. ఇటీవల వార్తల్లో కనిపించిన ఐఎన్ఎస్ చెన్నై భారత నావికాదళ నౌకల్లో ఏ తరగతికి చెందినది అంటే కోల్కతా తరగతి. ఐఎన్ఎస్ చెన్నై అనేది కోల్కతా తరగతికి చెందిన నౌక.
అలాగే ఒడిశాలోని ఏ రక్షిత ప్రాంతాన్ని భారతదేశంలోని 107వ జాతీయ ఉద్యానవనంగా ప్రకటించారు? సిమ్లీపాల్. మనం గత వీడియోలో నేషనల్ పార్క్స్ ఎన్ని అంటే 106 అని చెప్పాం. సో ఈ 107వది చేరింది కాబట్టి ఇప్పుడు కొత్తగా నేషనల్ పార్క్స్ ఎన్ని అంటే మనం 107 అని ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. ఆ 107వది ఎక్కడ అంటే ఒడిశాలోని సిమ్లీపాల్ జాతీయ ఉద్యానవనం. అలాగే 110వది, 2025 భారత్ సమ్మిట్కు ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం ఏది? తెలంగాణ. 2025 భారత్ సమ్మిట్కు ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం తెలంగాణ. 2025 ప్రపంచ మలేరియా దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే మలేరియా మనతోనే ముగుస్తుంది. మలేరియా మనతోనే ముగుస్తుంది అనేది 2025 ప్రపంచ మలేరియా దినోత్సవం యొక్క థీమ్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఏప్రిల్ కరెంట్ అఫైర్స్ పార్ట్ 2. దాదాపుగా దీంతో ఏప్రిల్ నెల కంప్లీట్ చేయడం జరిగింది. నేనైతే దాదాపుగా చాలా మ్యాగజైన్స్ చూసి ఇంపార్టెంట్ అన్నీ నోట్ చేసుకొని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మ్యాగజైన్ మొత్తం చదవచ్చు. సో షార్ట్ టైం ఉంది కాబట్టి ఇంపార్టెంట్ వీడియో అని చెప్పి ఇలాంటివి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.